హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఈ వీడియో ఎందుకు పెట్టాలనుకుంటున్నా అంటే, చాలామంది పేరెంట్స్ని చూశాక పెట్టాలనిపించింది. ఎందుకంటే కొంతమంది పేరెంట్స్ పిల్లలతో ఎలా ఉండాలో అలా ఉండట్లేదు అని నా అభిప్రాయం. కొంతమంది పేరెంట్స్ ఉంటారు, పిల్లలతో ఎంత చండాలంగా ఉంటారో అది వాళ్ళకి అనిపిస్తుందో లేదో పిల్లలతో. కొంతమంది పేరెంట్స్ పిల్లల్ని చాలా అంటే చాలా బాగా చూసుకుంటారు. కొంతమంది గురించి మాత్రమే చెప్తున్నా. అంటే ఇప్పుడు కొంత పేరెంట్స్ ఉంటారు, పిల్లల ముందు ఎలా బిహేవ్ చేయాలి, ఎలా మాట్లాడాలి, ఆ బేసిక్ నాలెడ్జ్ కూడా లేకుండా ప్రవర్తిస్తుంటారు. మీరేం మాట్లాడుతున్నారో, మీరేం చేస్తున్నారో ఆ ప్రభావం ఖచ్చితంగా పిల్లల మీద పడుతుంది కదా. వన్స్ ఒకసారి ఆలోచించండి, మీరేం మాట్లాడుతున్నారో, పిల్లల ముందు ఏం మాట్లాడాలో ఏం మాట్లాడకూడదో తెలుసుకొని మాట్లాడండి. నేను ఎవరిని కించపరచాలని చెప్పట్లేదు, బట్ ఇప్పటి జనరేషన్ పిల్లలు టూ ఫాస్ట్గా ఉంటారు. మీరేం చేస్తారో వాళ్ళు రిపీటెడ్గా అదే చేస్తారు. కాబట్టి మీరు మంచి నేర్పిస్తే వాళ్ళు మంచిగా నేర్చుకుంటారు, మీరు చెడు చేపిస్తే వాళ్ళు చెడుగానే నేర్చుకుంటారు. మ్యాక్సిమం మీరు మంచిగా ఉండటానికి ట్రై చేయండి. మీ ప్రవర్తన మీదనే వాళ్ళ ప్రవర్తన కూడా ఆధారపడి ఉంటుంది కదా. మీరు రెస్పెక్టబుల్గా వాళ్ళని చూసుకుంటే వాళ్ళు కూడా ఒకరికి రెస్పెక్ట్ ఇచ్చే విధంగా పెరుగుతారు. మీరు రెస్పెక్ట్ లేకుండా ఒకరితో మాట్లాడడం, ఒకరితో బిహేవ్ చేస్తుంటే వాళ్ళు మిమ్మల్ని చూసి వాళ్ళు కూడా అదే విధంగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఫస్ట్ గురువు పేరెంట్సే కదా, పేరెంట్సే పిల్లలకి మంచి దారి చూపించాలి. మీరే అలా ఉంటే పిల్లలు ఇంకెలా తయారవుతారు? ఒకసారి ఒకసారి ఆలోచించుకోండి. మనం పిల్లలతో ఎంత ఫ్రెండ్లీగా ఉంటే వాళ్ళు మనతో అంతే ఫ్రెండ్లీగా ఓపెన్గా మాట్లాడతారు. మీరెంత భయపెట్టుకుంటా వాళ్ళతో ఉంటే వాళ్ళు మీ దగ్గర కనీసం ఏమన్నా అడగాలన్నా కూడా భయపడతారు, ఫ్రీగా ఏమీ మాట్లాడలేరు. ఒకసారి ఫ్రెండ్లీగా ఉండి చూడండి, వాళ్ళు మీతో ప్రతి విషయం షేర్ చేసుకుంటారు. మీరే ఫస్ట్ ఫ్రెండ్స్ పిల్లలకి, అది గుర్తుపెట్టుకోండి. కొంతమంది పేరెంట్స్ పిల్లలకి అన్నీ ఇస్తున్నాం అనుకుంటారు, అంటే ఫైనాన్షియల్గా ఫుడ్ అన్నీ మనీ ఎవ్రీథింగ్ ఇస్తూ ఉంటారు. బట్ వాళ్ళు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, వాళ్ళ మనసు వాళ్ళ మనసులో ఏమనుకుంటున్నారు, ఏం చేస్తున్నారు కూడా కనుక్కోండి. వాళ్ళనితో మాట్లాడండి, హ్యాపీగా ఉండండి. అండ్ నా వీడియో నచ్చితే లైక్, సబ్స్క్రైబ్.